మీరు కూడా దూరమే ఉన్నారు కదా చాలా మేము ఫస్ట్ ఇదే అనుకోండి పిల్లలు ఏమన్నారంటే పెద్ద వస్తారు పెద్ద లైట్ వచ్చింది మీరు చిన్న కదా ఎందుకంటే దాని నుంచి వాళ్ళు ఏమన్నారు తర్వాత ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చేస్తారు ఏరియా అంటే దూరం

ఎవరు ఇది ఎవరుపేరు మీది ఎవరుపేరు ఎవరున్నా గ్లాసు రొట్ల 미녀는 <shriek> 모택를아이테 <shriek> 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 Gayn tímall Raadi Sely ఎవరు ఎవరు ఇంటారుంటారు లేవే మీరెవరు అన్నారని వచ్చావా ఇక్కడ లేదా ಇಷ್ಟ <laughs> ತರ್ಕ ‫תודה רבה. ‫-תודה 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 רבה. జైతాల పట్టణంలోని ఎస్సీ బాలురా హాస్టల్ను ఈరోజు ఈ ప్రాంత నాయకులు జైతాల జిల్లా నాయకులతో ఎమ్మెల్సీ నాయకులతో కలిసి చేయడం జరిగింది ఆ సందర్భంలో హాస్టల్ వార్డెన్ మిగతా సిబ్బంది కూడా ఇప్పటికే మీడియా ద్వారా ప్రజలకు తెలుసు ఈ ఆస్తుల్లో పిడుగుబాటు అనే ఆలోచన పిడుపడి ఒక అబ్బాయి చాలా తీవ్రమైన గాయాలతో ఆసుపత్రి తీసుకెళ్ళడం ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ గౌరవ మంత్రి వాళ్ళు లక్ష్మీ కుమార్ గారు కూడా పరామర్శించడం ప్రభుత్వం ద్వారా ఐదు లక్షల లోన్స్ ఇచ్చి మంచి ఉన్న విష్ణుద హాస్పిటల్లో వైద్యం నియమిస్తూ ఉన్నారు అబ్బాయి పేరు విమేష్ చంద్ర తిరిగో తరగతి మద్దుట్ల నేను కూడా డాక్టర్స్ తోటి అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్ తోటి నిరంతరం కూడా టచ్ రావడం జరిగింది ఈరోజు సాయంకాలం హాస్టల్లో పిల్లలకు మిగతా వసతులు ఎలా ఉన్నాయి భోజనం ఎలా ఉందని చెప్పి నేను మా ఎంఆర్పిఎస్ నాయకులు ఈ చదువు క్యాంప్ నాయకులు రాము అందరం కూడా రావడం జరిగింది ఆ సందర్భంలో కొన్ని సమస్యలు కూడా ఉన్నట్టు తెలియజేయండి అదేవిధంగా ప్రతి విషయాల్లో నిన్ను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందరం తెలుసు దాదాపు నలభై శాతం అమౌంట్ ఇంక్రీజ్ చేయడం ఈరోజు చికెన్ దాల్ మరియు పప్పు అదేవిధంగా పెరుగుతోటి భోజనం ఏర్పాటు చేస్తూ ఉన్నారు పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారు ఈ హాస్టల్లో దాదాపు వంద మంది పిల్లలు ఉంటే పదహారు మంది యాక్సిడెంట్ ఉన్నారు ఎనభై నాలుగు మంది ఈరోజు ప్రజెంట్ ఉండడం జరిగింది మిగతా పిల్లలందరూ కూడా ధర చెప్పి అదేవిధంగా అక్కడ ఉమేష్ చంద్రు జరుగుతున్న వైద్యం విషయంలో వచ్చి ఇక్కడ ఆసుపత్రిలో ఇక్కడ హాస్టల్లో కావాల్సిన వసతుల గురించి కూడా వివరాలు సేకరించడం ముఖ్యంగా రూమ్ ఏదైతే పిండిపోయిన తర్వాత డ్యామేజ్ అయిందో కరెంటు ప్రాబ్లం కూడా వచ్చింది ఆ రూమ్ లో కొద్దిగా లైట్ వేస్తే షాక్ కూడా రక్కులాగా వస్తున్నాను రూమ్ క్లోజ్ చేసి పెట్టారు అట్లానే సెప్టిక్ ట్యాంక్ డ్రైనేజ్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు ఆ డ్రైనేజ్ కూడా మొన్ననే మంజూరు చేయించి నిర్మాణం కూడా పూర్తయింది కొంత లోపల సెప్టిక్ ట్యాంక్ పనులు కూడా చేయడం జరుగుతుంది ఇలాంటి సందర్భంలో ప్రభుత్వ బాలుర ఎస్సీ హాస్టల్ విజిగ్ చేయడం మీకు ఇక్కడ వసతుల గురించి కూడా తెలుసుకోవడం జరిగింది తప్పకుండా ఇక్కడ ఏదైతే వసతులు అవసరం ఉన్నాయో మిగతా అన్ని కూడా సమకూరుస్తాం మన విడుగుపాటుకు గాయాలై ఆసుపత్రి ఉన్న అబ్బాయి కూడా మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము ఈ సందర్భంలో అందరూ కూడా ముఖ్యంగా పిల్లల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధపెట్టాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది పిల్లలు కూడా ఎన్నో చాలా ఆరోగ్యంగా ఉన్నారు ఈ సందర్భంలో హాస్టల్కు సంబంధించిన కొన్ని వసతులు అవసరాలు ఉన్నాయన్నారు అవన్నీ కూడా సమకూర్చే విధంగా మా మంత్రిగా ప్రయత్నం చేస్తే అట్లా ఎస్సీ వెల్ఫేర్ మంత్రి గారు కూడా మన జిల్లా మంత్రి లక్ష్మీ కుమార్ గారు కూడా వారి సహకారం కూడా తీసుకుని హాస్టల్ ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ కూడా చేయిస్తామని చెప్పి తెలియజేస్తుంది